Seven nine five one.
Already check చేశారు.
పోయినాయా?
ఊరు కొంచెం తీసుకొచ్చి తీయండి. మంచిగా ఉందా? పెద్ద పెద్ద రాళ్ళు వేస్తారు కదా రాళ్ళు.
నేను గిరిజన కార్పొరేషన్ మేనేజర్ని సార్. రాత్రి నాకు పన్నెండు గంటలకు గోడ సారీ మా petrol bunk ఇన్ఛార్జి ఆయన ఫోన్ చేసిండు పన్నెండు గంటల రాత్రి. ఫోన్ చేసేసరికి ఏం బాబు ఏం జరిగిందంటే, సార్ ఇట్లా తాగొచ్చిర్రు ఆరుగురు మా వర్కర్ని కొట్టకు వచ్చేసా, అద్దాలు గిద్దాలని పని పలికిపోయినాయి, ఈ క్యాబిన్లో ఉన్న మొత్తం సార్ ఏ టు జెడ్ అన్నీ పలికిపోయినాయి సార్, మీరు రండి సార్ అంటే పోలీస్ కేసు చేసినారు బాబు అన్న. చెప్పినా సార్, పోలీసు వాళ్ళు చెప్పినా వస్తాను మార్నింగ్ అన్నారు. అంటే నేను మార్నింగ్ బ బయలుదేరి వచ్చిన, బయలుదేరి వచ్చి మొత్తం చూసిన, చూసి స్టేషన్ పోయినా. స్టేషన్ పోయి ఎస్ఐసి గారితో మాట్లాడినా, సార్ మొత్తం డ్యామేజ్ అయింది, వాళ్ళు తాగి వచ్చారట, ఎందుకు గొడవ అయింది ఏందని అడిగాను సార్. అడిగితే వాళ్ళు రెండు లీటర్లు పెట్రోల్ పంపించుకున్నారట. పంపి ఏడు గంటలకు ఏడు గంటలకు పెట్రోల్ పంపించుకొని ఐదు వందల రూపాయలు నోటు ఇచ్చేట. ఐదు వందల రూపాయల నోటు అది కూడా కలర్ ఉందట. ఈ వర్కర్లు ఏం చేసింటే, సార్ మా బ్యాంకులో ఇది జమ కాదు, వాళ్ళు ఇబ్బంది పెడతారు, వాళ్ళు తీసుకోరు, వేరే నోటు ఇవ్వండి సార్ అని అన్నారట. లేదు మా ఇదే నోటు ఉంది తీసుకున్నానట. సర్లే ఏదో కాంప్రమైజ్గా వాళ్ళు వీళ్ళు గొడవ పడ్డారట. గొడవ పడిన తర్వాత ఏదో తిట్టుకుని చేసుకుని ఈ వర్కర్లు ప్లస్ వాళ్ళు కస్టమర్లు ఇద్దరు గొడవపడి ఏదో చేసుకుని కాంప్రమైజ్ అయ్యారు. అయిపోయిన తర్వాత పన్నెండు గంటలకు మళ్ళీ ఆరుగురు వచ్చారట సార్. ఆరుగురు వచ్చి బాగా తాగి ఉన్నారట. తాగి వచ్చేసి ఏంది అది నా లేడీస్ చూడకుండా వర్కర్ని చూడకుండా నానా బూతులు వల్గర్ వల్గర్ లాంగ్వేజ్తో చాలా మాట్లాడారట. మాట్లాడిన తర్వాత ఇక తాగి వచ్చిన వాళ్ళు కామ్గా ఏదో తిట్టిపోవాలి, ఏదో మాట్లాడిపోవాలి కదా, అట్లా కాకుండా మొత్తం క్యాబిన్ గ్లాసెస్, సీసీ ఫుటేజ్లు అన్నీ డ్యామేజ్, రాళ్ళతోనే కొట్టారు. ఆ వర్కర్కి అయితే కళ్ళ మీద దెబ్బ తగిలింది. అది కూడా చూసాం. చూసి ఎస్ఐ గారు సిఐ గారు కలిసి కంప్లైంట్ ఇచ్చి వచ్చాం సార్.
అండి, నేను ఈ బంకులో పనిచేస్తున్నాను. నైట్ పూట సాయంత్రం ఆరు గంటల డ్యూటీ టైంలో నేను సాయంత్రం డ్యూటీకి ఎక్కాను. పదకొండు గంటల టైంలో నేను ఒక్కడనే ఉన్న సమయం చూసి ఆరుగురు కలిసి వచ్చి నా మా బంక్ మీద అటాక్ చేసి నన్ను ఇట్లా కొట్టేసి ఈ బంకు డ్యామేజ్ చేసేసి వెళ్ళిపోయారండి. మా సార్కి ఫోన్ చేసే లోపల వాళ్ళు పోలీసు వాళ్ళని తీసుకుని వచ్చే లోపల వాళ్ళందరూ పరారయ్యి వెళ్ళిపోయారు.
ఎందుకు జరిగింది అసలు ఆ గొడవ?
ఆ గొడవ సాయంత్రం ఏడు గంటల టైంలో పెట్రోల్ కొట్టించుకోవడానికి వచ్చారు. వచ్చేసి రెండు వందల రూపాయలు పెట్రోల్ కొట్టించుకొని ఐదు వందల రూపాయలు నోటు ఇచ్చారు. ఆ నోటు కలర్ అంటిందని చెప్పేసి నేను అన్న ఈ నోటు కాదు వేరే నోటు ఇవ్వమని చెప్పేసి అన్నందుకు వాళ్ళు ఆర్గ్యూ చేసి ఆరు అప్పుడు నలుగురు వచ్చేసి గొడవ చేసి నా మీద మీదకి వచ్చేసి నన్ను నెట్టేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నైట్ పదకొండు గంటల టైంలో ఒక్కడు ఉన్నది చూసి వచ్చి అటాక్ చేశారు. నాకు బాగా డ్యామేజ్ అయింది. నాకు ఆ బంకును కూడా బాగా డ్యామేజ్ చేశారు.